Of parliament అంటే మన పార్లమెంటరీ వ్యవస్థ దిగజారిపోతుందా అని. డిక్లైన్ ఆఫ్ పార్లమెంట్ అంటే మన పార్లమెంటరీ వ్యవస్థ దిగజారిపోతుందా అని చెప్పి. పార్లమెంట్ హాల్ లోపల హాల్స్లో పార్లమెంట్ గోడలకి సంస్కృత శ్లోకాలు ఉంటాయి. ఒక శ్లోకం మీనింగ్ చెప్తాను, ఒక శ్లోకానికి అర్థం. నువ్వు ఇక్కడ కూర్చునున్నది ప్రజల కొరకు, వాళ్ళ కోసం నీ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంచు అని, వారి కోసం నీ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంచు అని చెప్పి. అంటే ప్రజల సమస్యను చర్చించడానికి ప్రజల కోసం ప్రజాప్రతినిధులుగా పార్లమెంటేరియన్స్ ఉంటారు, పార్లమెంట్ సభ్యులు ఉంటారు. అయితే ఈ పార్లమెంట్ యొక్క విలువలు తగ్గిపోతున్నాయా, దిగజారిపోతున్నాయా అనేది ప్రశ్న. అసలు ఆ ప్రశ్న ఎందుకు వచ్చింది? భారత పార్లమెంట్ నిజంగా విజయవంతమైందా? పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగి మొదటి లోక్సభ వచ్చిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది మొన్న బడ్జెట్ వరకు ఈ పదహారు లోక్సభల్లో పార్లమెంటరీ విలువలు ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు దిగజారిపోయాయి అనేది పెద్ద ప్రశ్న అన్నమాట. దీనిలో భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప చట్టాలు, ఉదాహరణకి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్, వరకట్న నిషేధ చట్టం, హిందూ సక్సెషన్ యాక్ట్ అంటే హిందూ వారసత్వ చట్టం, బ్యాంక్ జాతీయకరణ చట్టం, పంచాయతీరాజ్ చట్టం, షెడ్యూల్డ్ ట్రైబ్స్ మరియు ఇతర అటవీ నివాసుల చట్టం, Scheduled Tribes and Other Forest Dwellers Act, SARFAESI Act, Nirbhaya Act, ఇట్లా కొన్ని వందల చట్టాలు పార్లమెంట్లో ప్రజాప్రతినిధులు పూనుకొని చట్టాలు చేయటం జరిగింది. కానీ చాలా అరుదుగా మాత్రమే చాలా బిల్లులు చట్టాల రూపంలో నుంచి బయటకు వచ్చాయి. చాలా బిల్లులు ప్రవేశపెడుతుంటారు, కానీ అన్ని బిల్లులు చట్టాలు కావు. ఉదాహరణకి మహిళా రిజర్వేషన్ బిల్లు నూట ఎనిమిదవ రాజ్యాంగ సవరణగా బిల్లుగా.
వాళ్ళకి ఏమీ పట్టదు. ఎన్నికలంటేనే democracy, beyond that they don't go. General public apathy, apathetic అంటే నిర్లక్ష్య వైఖరి, పట్టనితనం. తర్వాత సరైన సంస్కృతులున్నా మనం పాటించకపోవటం. అంతకు మించి రకరకాల ఆఫీసర్స్ పార్లమెంట్లో స్పీకర్ దగ్గర నుంచి విప్పుల దగ్గర నుంచి పక్షపాతంగా ఉండటం. తర్వాత పార్లమెంట్లో పార్లమెంట్ పక్కదోవ పట్టించి ప్రభుత్వం ఆర్డినెన్సెస్ చేస్తే అవి ఇమీడియట్గా పార్లమెంట్లో పెట్టకపోవటం. చాలా వరకు ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్లో, టూ వన్ త్రీ ప్రకారం స్టేట్ గవర్నమెంట్స్లో ఆర్డినెన్సెస్ జారీ చేస్తూ ఉంటారు. కానీ ఆర్డినెన్స్ అనేది ఇమీడియట్గా పార్లమెంట్లో బిల్ రూపంలో పెట్టకపోవడం. అదేవిధంగా ఈ డిఫెక్షన్స్, పార్టీ ఫిరాయింపులు అనేవి ఎక్కువగా జరుగుతుంటాం. చట్టం ఉన్నప్పటికీ పార్టీ ఫిరాయింపులు ఎక్కువ జరుగుతుంటాం. ఇవన్నీ కూడా భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థలో ఉన్న కష్టాలు. అంతేకాకుండా సంకీర్ణ ప్రభుత్వం వచ్చిందనుకోండి, అంటే కోయిలిషన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు గవర్నెన్స్ కంటే కూడా ప్రభుత్వాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, అభివృద్ధి ఎలా చేయాలి, పరిపాలన ఎలా చేయాలి కాకుండా ప్రభుత్వాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఈ ఆలోచన ఎక్కువ ఉంటుంది. సో దాంతో ఎక్కువ మంది కోయిలిషన్లో ఉన్నప్పుడు న్యాయం జరగటం అటు నుంచి చాలా సందర్భాల్లో నష్టం కూడా జరుగుతుంటుంది. సో ఇవన్నీ చూసి పార్లమెంటరీ వ్యవస్థలో ప్రక్షాళన తీసుకురావాలి. ఓకే, భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థ ఎలా ఉంది, ఎంతవరకు సక్సెస్ అయింది, ఎంతవరకు ఫెయిల్ అయింది, ఇండియాలో పార్లమెంటరీ వ్యవస్థలో ఎలాంటి సంస్కరణ తీసుకురావాలి, తీసుకొస్తే లేకపోతే ఇండియాలో పార్లమెంటరీ వ్యవస్థ ప్రెసిడెన్షియల్ వ్యవస్థగా మార్చాలా, ఈ క్వశ్చన్ వచ్చిందనుకోండి, whether we should transform Indian parliamentary system into presidential system, no. Out right గుర్తుపెట్టుకోండి, ఇండియా లాంటి పెద్ద కంట్రీలో, విభిన్నత ఉన్న కంట్రీలో, ఇండియాలో చాలా డైవర్సిటీ ఉంది, many races, many religions, many language. In such a big country we need to have parliamentary model. Parliamentary మోడల్లో ఏమవుద్దంటే ప్రతి మూల నుంచి ఒక ఎంపీ ఉంటారు, ప్రతి మూల నుంచి ఒక రిప్రజెంటేషన్ ఉంటుంది, ప్రతి ప్రాంతం నుంచి, ప్రతి క్యాస్ట్ నుంచి, ప్రతి రిలీజన్ నుంచి ఏదో ఒక విధంగా ఒక ప్రాతినిధ్యం ఉంటుంది. దానివల్ల మన పార్లమెంట్ అనేది ఒక చక్కటి రిప్రజెంటేటివ్ బాడీలా ఉంటుంది అనమాట. ప్రెసిడెన్షియల్ మోడల్లో ఇలాంటి రిప్రజెంటేషన్ ఉండి వాళ్ళకి మంత్రిత్వం వచ్చి వాళ్ళు డెసిషన్ తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు. సో ఇండియా లాంటి పెద్ద దేశంలో పార్లమెంటరీ వ్యవస్థ మంచిదే, కానీ పార్లమెంటరీ వ్యవస్థలో ఎవరు ఎంటర్ అవుతున్నారు అనేది పెద్ద క్వశ్చన్. సో దీనిలోంచి రిఫార్మ్స్ రావాలి అంటే we need to have a mature democracy. మన డెమోక్రసీలో, మన ప్రజాస్వామ్యంలో పరిపక్వత రావాలి. అప్పుడే నిజంగా మన పార్లమెంటరీ వ్యవస్థ అనేది మన బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందన్నమాట. దీన్ని వీలైతే బ్రిటిష్ పార్లమెంట్ ఇక్కడ first past the post system అనే ఒక కాన్సెప్ట్ ఉంది. First past the post system అంటే ఎన్నికల్లో రెండు వందల ఓట్లు వచ్చినా, మూడు వందల ఓట్లు వచ్చినా, నాలుగు వందల ఓట్లు వచ్చినా, పది ఓట్లు వచ్చినా గెలుస్తారు. ఉదాహరణకి ఒక కాన్స్టిట్యున్సీ, ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో రెండు వేల మంది ఉన్నారనుకోండి, సారీ రెండు లక్షల మంది ఉన్నారనుకోండి, ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక రెండు లక్షల మంది ఉన్నారనుకోండి, దానిలో ఎనభై వేల మంది ఒక అభ్యర్థికి, డెబ్బై వేల మంది ఒక అభ్యర్థికి ఓట్లు వేశారు. ఎనభై వేల ఓట్లు వచ్చిన అభ్యర్థి గెలుస్తాడు. ఈ డెబ్బై వేల ఓట్లు వృధా పోయినట్టేనా? ఈ డెబ్బై వేల ఓట్లు వృధా పోయినట్టేనా? అండ్ రెండు లక్షల మంది ఓటర్లో ఎనభై వేల మంది ఓటేసిన అభ్యర్థి గెలిచాడు అనుకోండి, అది నిజంగా గెలిపోయినా కనీసం సగం ఓట్లు కూడా రాకుండా. కానీ మనం ఫాలో అయ్యే పద్ధతిలో అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి పది మంది పోటీ చేస్తారు. ఒక వ్యక్తికి నలభై వేలు, ఇంకో వ్యక్తికి ముప్పై వేలు, ఇంకో వ్యక్తికి ఇరవై ఎనిమిది వేలు, ఇంకో వ్యక్తికి ఇరవై ఏడు వేలు ఇలా వస్తాయి. నలభై వేలు ఓట్లు వచ్చిన వ్యక్తిని గెలిపిస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ మన దేశంలో పర్టికులర్గా? సో ఇలాంటివన్నీ కూడా క్వశ్చన్స్ అనమాట. అంటే మన ఓటర్లో సంస్కరణ రావాలి, పార్లమెంటరీ వ్యవస్థలో సంస్కరణ రావాలి, తర్వాత పార్లమెంట్కి వెళ్ళే వాళ్ళలో కూడా సంస్కరణలు రావాలి. సో వస్తేనే మన పార్లమెంటరీ వ్యవస్థ అనేది బాగుపడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వరుణ్ గాంధీ వినే ఉంటారు, ఎంపీ. ఆయన రెగ్యులర్గా ఒక బిల్లు గురించి మాట్లాడతారు, right to recall. Right to recall మనకి ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ నచ్చపోతే ఐదు సంవత్సరాలు అతన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలందరూ అతన్ని తిరిగి వెనక్కి పిలవచ్చు. దీన్నే రైట్ టు రీకాల్. ఈ రీకాల్ గురించి కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. ఇది కూడా మంచి బిల్, రైట్ టు రీకాల్. మనకు కనుక మన ఎంపీస్ ఎమ్మెల్యే సరిగ్గా పనిచేయట్లేదు అనిపిస్తే ఐదు సంవత్సరాలు అతను భరించాల్సిన అవసరం లేదు, తిరిగి అతన్ని విత్డ్రా చేయొచ్చు ప్రజలందరూ అనుకుంటే. ఇది చాలా సందర్భాల్లో ఒక డైరెక్ట్ డెమోక్రటిక్ మెథడ్స్, అంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి చెందిన అంశం అన్నమాట. దీని గురించి కూడా చర్చించాల్సిన అవసరం ఉంటుంది. రైట్ టు రీకాల్, రీకాల్ అంటే మనకు నచ్చని వ్యక్తిని తిరిగి రీకాల్ చేసేసుకోవడం అనమాట. సో ఇవన్నీ.